ఇప్పుడు కిర్లంపూడి ప్రాంతం మొత్తం పరిసర ప్రాంతాలు దెబ్బతిన్నాయి. మొన్నే డిప్యూటీ సీఎం కూడా పిఠాపురానికి వచ్చి పవన్ కళ్యాణ్ గారు అక్కడంతా కూడా ఒక రోజంతా ఉండి సమీక్షలు చేసి అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చారు. దానిపైన నేనైతే 10 రోజులు కృష్ణా వరదల సందర్భంగా విజయవాడ మొత్తం దెబ్బతినింది. ఇవన్నీ జరగడానికి కారణం మీరు ఆలోచిస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యం. ఆ రోజు నేను చాలా స్పష్టంగా ఏలేరు ప్రాంతంలో, ముఖ్యంగా పిఠాపురం ఏరియాలో చాలా వరకు మోడర్నైజేషన్ డబ్బులు ఇచ్చాను. ఆ డబ్బులు ఖర్చు పెట్టుంటే ఈ రోజు మీకు ఇంత ఇబ్బంది రాదు. ఆ డబ్బులు ఖర్చు పెట్టలేదు, దానివల్ల మీకు ఈ సమస్యలు వచ్చాయి. మళ్ళీ నేను హామీ ఇస్తున్నా, తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ యొక్క ఏలేరు కాలువలన్నీ కూడా ఆధునీకరణ చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటారని మీ అందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాను. అదే మాదిరిగా ఇంకో పక్కన ఈ రోజు చూస్తే మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎవరన్నా ఒక మంచి పని ఏం చేశారంటే ఎవరో చనిపోకుండా ప్రాణ నష్టాన్ని కాపాడారు. ఈ రోజు ఒక వ్యక్తి మాత్రం ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పోయి చనిపోయే పరిస్థితి వచ్చాడు. కానీ అతను కూడా 3 సార్లు కాపాడారు. కానీ ఏదేమైనా ప్రాణ నష్టాన్ని చాలా వరకు నివారించారు. ఇంకో పక్క ఇండ్లకి నీళ్లు వచ్చాయి, ఊర్లోకి కూడా నీళ్లు రాకుండా చాలా వరకు జాగ్రత్తలు తీసుకున్నారు. పంట పొలాలైతే 65,000 ఎకరాలు దెబ్బతినే పరిస్థితి వచ్చింది. నేను ఆలోచించాను, ఒకప్పుడు తిత్లీ తుఫానికి ఎకరాకు 8,000 రూపాయలు చొప్పున హెక్టార్కి 20,000 రూపాయలు ఇచ్చాను. కానీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరు చూస్తే 20,000 నుంచి 16,000కు తగ్గించారు. తర్వాత ఒక 1,000 పెంచాడు. కానీ ఈరోజు వ్యవసాయ ఖర్చులు పెరుగుతున్నాయి, ఆదాయం తగ్గుతా ఉంది. అలాంటప్పుడు ఇంకా ఎక్కువ ఇవ్వాల్సి తగ్గించాడు. నేను అందుకే నిర్ణయం చేశాను, 17,000 నుంచి ఒకేసారి 25,000 రూపాయలు హెక్టార్కి ఇవ్వడానికి నిర్ణయం చేశాం. ప్రతి ఎకరాకు కనీసం 10,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉంటుంది. 2.5 ఎకరాలంటే ఒక ఎకరాలు కాబట్టి 25,000 రూపాయలు ఇస్తానని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఊరు లేక నీళ్లు వచ్చాయి, కొంతమంది ఇబ్బందులు పడ్డారు. అందుకే నేను ఆలోచించాను, ఏదో 2,500 2,500 చాలదు కాబట్టి కనీసం బట్టల కోసం లేకుంటే ఇంటి వంట సామగ్రి కోసం 5,000 చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి 10,000 ఆర్థిక సహాయం చేస్తాం. ఇది కాకుండా ఈ గ్రామంలో కానీ ప్రాంతంలో కానీ ప్రతి ఒక్క ఇంటికి బట్టలు కూడా ఇమ్మని చెప్పాం. కట్టు బట్టలతో బయట వచ్చారు, ఇబ్బంది పడ్డారు. అలాంటి కుటుంబాలన్నిటికీ మగవాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ అందరికీ బట్టలు కూడా సరఫరా చేయమన్నా అది కూడా రేపే ప్రారంభిస్తారు. ఇది కాకుండా చాలా ఇండ్లు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న ఇండ్లన్నిటికీ హామీ ఇస్తున్నాం. మీ ఇండ్లన్నీ కానీ దెబ్బతింటే పూర్తిగా కొత్త ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుడతాం, కొత్త ఇండ్లు కట్టిస్తాం. అంతవరకు నష్టపరిహారం కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా తోపుడు బండ్లు పోయి ఉంటే 10,000 15,000 ఖర్చు పెట్టి కొత్త బండ్లు పూర్తి పూర్తి ఖర్చుతో ప్రభుత్వం మీకు సరఫరా చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. అది కూడా ఆధునికమైన బండ్ని మీకు ఇప్పించే బాధ్యత మాది. ఒక పైసా ఖర్చు లేకుండా కొంత ఖర్చులకు కూడా డబ్బులు ఇచ్చి కొత్త బండి తోపుడు బండ్లు ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటాం.